YSRCP Singanamala సమన్వయకర్త డాక్టర్ శైలజానాథ్ Kalluru గ్రామంలో జరిగిన KotiSanthakalu కార్యక్రమం మరియు Rachabanda కార్యక్రమంలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మంచికి చెడుకి మధ్య పోరాటం జరుగుతోందని, చెడు ఎంత బలమైనదైనా దాన్ని ఓడించడానికి మంచి బలంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రజల కోసం నిరంతరం కృషి చేసే నాయకుడు YSJaganMohanReddy మాత్రమేనని ఆయన స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని, ఆయన చేస్తున్న దురాగతాలను వైఎస్ఆర్సీపీ సహించదని డాక్టర్ శైలజానాథ్ హెచ్చరించారు. Kalluru గ్రామం పట్టణ స్థాయికి అభివృద్ధి చెందుతోందని, ఈ అభివృద్ధి తన కృషి ఫలితమని చెప్పారు. నియోజకవర్గంలో మరింత అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి అవకాశమిస్తే ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలు, పెద్ద ఆసుపత్రులు నిర్మిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆరోగ్యంపై చూపుతున్న శ్రద్ధకు గుర్తుగా ఇది నిలుస్తుందని తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రజల ఆరోగ్యాన్ని, విద్యను లాభాపేక్ష దృష్టితో చూస్తున్నారని విమర్శించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజా ఆస్తుల్ని కాపాడుకోవడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రజల మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే దాన్ని ఆపి పేద ప్రజల పిల్లలకి వైద్య విద్య, పేదలకు వైద్యాన్ని అందించే మహత్తరమైన కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అట్లాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రభుత్వంతో యుద్ధం చేస్తూ ఉన్నారు. కనుక నేను అడిగేది ఒకటి ఆఖరికి, దయచేసి బాబు గారు, మీరు చాలా విషయాలు అమ్మేస్తూ ఉన్నారు, ప్రజల ఆస్తుల్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నారు, కానీ పిల్లల చదువు ఆరోగ్యంతో మాత్రం మీరు వ్యాపారం చేయొద్దని నేను కోరుకుంటూ, తక్షణం మీరు మీ ఆలోచన మానుకోవాలా, మీ చెడ్డ ఆలోచన మానుకోవాలా. మీరు మానుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగానే ఇచ్చినట్లుగానే 17 కాలేజీలను కూడా మీరు ఆఖరికి ఈ రోజున 10 అంటున్నారు, మా భవిష్యత్తు అన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది మీరు. కాబట్టి అన్ని మెడికల్ కాలేజెస్ కూడా గవర్నమెంట్ నడిపించాలా, పెద్ద ఆసుపత్రుల్ని గవర్నమెంట్ నడిపించాలా. ఇప్పటికే మీరు ఆరోగ్యశ్రీ ఏమైందో మాకు ఎవరికి అర్థం కావడం లేదు, అసలు ఆరోగ్యశ్రీ లేదు. కనుక బాబు గారు, మీరు పెద్ద పెద్ద షావుకారులకు సేవ చేసుకుంది మానేసి పేద ప్రజలకు సాయం చేయమని కోరుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక మాట చెప్పారు, ఎవరు టెండర్ వేసినా సరే వచ్చే ప్రభుత్వం మాది, మేము వెనక్కి తీసుకుంటామనే విషయాన్ని స్పష్టంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.